జై శ్రీకృష్ణ అండి మీ అందరికీ. నేను మీ నరేష్ని. ట్రిప్ విత్ నరేష్లో ఈసారి నేను మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను ఎంతో ప్రాముఖ్యత కలిగిన, ఎంతో ప్రాచీనమైన పంచారామ క్షేత్రంలోని ఒకటైన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయానికి. ఈ ఆలయం వచ్చి ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాకి చెందిన రామచంద్రపురం అనే గ్రామంలో అయితే ఉంది. దీన్ని దక్షారామం అని కూడా అంటారు. ఈ దక్షారామం కాలక్రమేణా మారుతూ వచ్చి ద్రాక్షారామంగా అయితే పిలువబడుతూ ఉంది. ఈ ద్రాక్షారామం చేరుకునే దానికైతే పబ్లిక్ అండ్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ రెండు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మనకి బై ట్రైన్ వచ్చేసి అప్ టు రాజమండ్రి వరకు అయితే అవైలబుల్ ఉంది. అక్కడ నుంచి బై బస్సే రావాల్సి వస్తుందండి. ప్లస్ ఈ ఆలయం గురించి చరిత్ర కానివ్వండి, ఈ ఆలయ యొక్క ప్రాముఖ్యత గురించి మనమైతే వీడియో చూస్తూ అయితే మాట్లాడుకుందాం. ఇది అయితే ఇప్పుడుదైతే కాదు, 7వ 8వ శతాబ్దంలో చాళుక్యుల చేత నిర్మించబడ్డ ఆలయం. అటువంటి ఆలయాన్ని, అంత ప్రాచీనమైన ఆలయాన్ని మనమైతే ఇప్పుడు సందర్శించడం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. సో ఈ ఆలయం గురించి మెయిన్గా మనం మాట్లాడాలి అని చెప్పేసి అంటే రెండు విశేషాలు అయితే ఉన్నాయండి. సో ఈ ఆలయము లోని లింగం వచ్చేసి స్ఫటిక లింగంతో కూడిన 14 అడుగుల ఎత్తైన శివలింగం. ఈ లింగాన్ని అయితే మనం ఒకటే దాంట్లో అయితే అంటే ఒకటే వేలో అయితే చూడలేము. So ground floor, first floor అలా రెండుగా విభజించబడి ఉంటుంది. అలాగైతేనే చూడగలం దీన్ని. ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాల్లో అయినా 12వ శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబిక అమ్మవారు ఇక్కడ ఉండడం ఈ ఆలయం యొక్క ముఖ్య ప్రాముఖ్యత. సో ఈ ఆలయం గురించి అయితే మనం వీడియో చూస్తూ అయితే మాట్లాడుకుందాం. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది ప్రాచీనమైంది కాబట్టి ఎంతో విశాలంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ వీడియోలో నెక్స్ట్ నేను చెప్పబోయేది వచ్చేసి ఏంటంటే, నేను మనం నెక్స్ట్ అప్లోడ్ చేయబోయే వీడియో కూడాను ఈ పంచారామ క్షేత్రాలతో రిలేటెడే కాబట్టి, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పంచారామ క్షేత్రాలు అసలు ఎలా ఏర్పడ్డాయి, దీని యొక్క చరిత్ర ఏంటి అని చెప్పేసి నేను బ్రీఫ్గా అయితే నేను కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో ఈ పంచారామ క్షేత్రాలు వచ్చేసి అసలు ఎలా ఏర్పడింది అని చెప్పేసి అంటే, పూర్వం స్కంద పురాణం ప్రకారం అయితే తారకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతను పరమశివుని యొక్క గొప్ప భక్తుడు. అతను ఒకసారి శివుని గురించి ఘోరమైన తపస్సు చేయగా అతనికి శివుడు అతని తపస్సుకు మెచ్చి శివుడు అతనికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. రాక్షసుడు కదండి, గమ్ముకుంటాడా? వరంగా ప్రసాదించేసిన తర్వాత అతను అక్కడ ఉన్న ప్రజలని, యోగులని, మునులని, సప్త ఋషులని, వీళ్ళందరినీ భయభ్రాంతులను గురి చేస్తుండగా వీళ్ళందరూ మహావిష్ణువు వద్దకైతే వెళ్తారు. అప్పుడు మహావిష్ణువు వాళ్ళతో ఏమని సంబోధిస్తాడంటే, అతని మెడలో పరమశివుని యొక్క ఆత్మలింగం ఉన్నంత వరకు ఏ మరణం అతని సంభవించదని చెప్పేసి అయితే అంటాడు. ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, అతని వరం ఎలా ఉంటుందంటే శివుని యొక్క అంశంతోనే అతను మరణించాలి అని చెప్పేసి ఒక వరం అయితే తీసుకుంటాడు. అప్పుడు ఆ మాట విన్న తర్వాత వీళ్ళందరూ నిరాశతో వెళ్ళిపోగా మహావిష్ణువు యొక్క ప్రేరేపణతో శివపార్వతులకి వివాహం కావడం, మన్మథ ప్రేరేపణతో శివునికి పార్వతికి కుమారస్వామి కుమారుడిగా సంభవించడం, ఈ కుమారస్వామి చేత తారకాసురుడు వధించబడ్డం ఇలా అయితే జరుగుతుంది. ఎప్పుడైతే కుమారస్వామి బాణంతో వాళ్ళని తారకాసురుని అయితే చంపుతాడో అది ఆ బాణం వెళ్ళి ఆత్మలింగానికి తగిలి 5 భాగాలుగా అయితే విడిపోతుంది. ఈ 5 భాగాలు కూడా 5 ప్రదేశాల్లో పడుతుంది. మన అదృష్టం ఏంటంటే ఈ 5 ప్రదేశాలు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉండడమే. ఈ ఏదైతే 5 ప్రదేశాల్లో పడిందో ఈ 5 ప్రదేశాలనే పంచారామ క్షేత్రాలుగా పిలుస్తారండి. సో ఈ పంచారామ క్షేత్రాలు ఎన్ని జన్మల ఇది మన ఎన్ని జన్మల పుణ్యం లేకపోతే మనం అయితే ఇక్కడికైతే విజిట్ చేయలేమండి. సో ప్లీజ్ ఒకసారి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్స్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేను అప్లోడ్ చేయ నెక్స్ట్ వీడియో కూడా ఈ పంచారామాలతో రిలేటెడే ఉంటుంది కాబట్టి సో నా ఛానల్ని అయితే షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి కంపల్సరీగా. సో మీ జర్నీని ట్రిప్ విత్ నరేష్లో నాతో కొనసాగించాలంటే పదండి, మీ ప్రపంచాన్ని వదిలి నా ప్రపంచానికి వైరాగి ప్రపంచంలోనికి అయితే వెళ్దాం. ఈరోజు నా ప్రయాణం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం. ఇది పంచారామంలో ఒకటి. కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలానికైతే చెందింది. ఇక్కడ చేరుకునేదానికి public and private transport available అయితే ఉంది. ద్రాక్షారామం రామచంద్రపురానికి 10 కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడకి 26 కిలోమీటర్ల దూరంలో కలదు. ఆర్టీసీ వారు కార్తీక మాసంలో ప్రతిరోజు పంచారామంలో ఒకే రోజు దర్శించుటకు ప్రత్యేక బస్సు ప్యాకేజీని అయితే కల్పిస్తారు. ఈ పచ్చటి వాతావరణంలో, ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో నేనైతే ఈ ఆలయానికైతే చేరుకున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం సత్యనారాయణ స్వామికి చెందినది. 1909కి పూర్వం ఇక్కడ రామాలయం ఉండేదని, అది శిథిలావస్థకు అయింది. దాని తర్వాత ఆ ఊరి ప్రజలు, అక్కడి వాళ్ళు అందరూ కలిపి దీనిని సత్యనారాయణ స్వామిగా ఆలయంగా నిర్మించారు. ఇక్కడ వ్రతాలు, పూజలు, వివాహాలు ఈ ఆలయ ప్రాంగణంలో జరిపిస్తూ ఉంటారు.
ఇది ఆలయం యొక్క ముఖద్వారం. పూర్వం దక్ష ప్రజాపతి నృపేశ్వర యజ్ఞం చేసిన ప్రదేశం నేడు దక్షారామంగా పిలువబడింది. ఒకప్పుడు ఇది దక్ష ఆరామంగా పిలువబడి కాలక్రమేణా అది దక్షారామంగా మారినది. తన భర్త ఆహ్వానం లేకపోయినప్పటికీ పుట్టింటిపై ఉన్న ప్రేమతో ఆ యజ్ఞానికి వచ్చి అవమానపడిన పరమశివుని సతీదేవి ఆత్మహత్య చేసుకున్న ప్రదేశం కూడా ఇదే. తన భార్య అవమానపరిచినందుకు గాను వీరభద్రుడు సృష్టించిన శివుడు దక్షుడి తల నరికించాడు. సతీదేవి వియోగ వివసత్వం నుంచి శివుడిని బయటపడేందుకు కోసం శ్రీ మహావిష్ణువు ఆమె శరీరాన్ని 18 ఖండాలుగా చేశాడు. ఆమె శరీర అవయవాలు పడిన ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా అవతరించాయి. అలాగే ఈ ఆలయానికి కుడివైపున అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయం, ఎడమ వైపున దుంది గణపతి ఆలయం మనకైతే కనపడుతూ ఉంటుంది.
तन्त्राणि शतद्वादशानि वेदयितुमिमं संसारपाशं चतुरोऽहं किन्तु तन्त्रजाले पतं न शक्नोम्यहं कर्तुं यत्किमपि मह्यं। न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव तु सम्पूर्ण परिपूर्ण।
ఇప్పుడు ఏదైతే మండపం మీరు చూస్తున్నారో దీన్ని మంగళవార మండపం అని చెప్పేసి అని పిలుస్తారు. ఈ మండపం 70 స్తంభాలతో నిర్మించబడటం విశేషం. దీని ఆలయాన్ని 7-8 శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించినట్టుగా ఇక్కడి శాసనాల ద్వారా మనకైతే తెలుస్తుంది.
समाना श्रुत्वा सर्वाणि मधुराणि वचनानि दृष्ट्वा सर्वाणि महदर्शनानि ज्ञात्वा च सर्वाणि मधुचेतनानि नष्टोऽहं तस्य वैभवेन। अनभूवयं नान्य अस्य समान न हि शिवस्नेह न तु शिव।
ఇక స్థల పురాణానికి వెళ్తే పూర్వం తారకాసురుడైన రాక్షసుడు ఒక అతను ఉండేవాడు. అతను శివుని గురించి ఘోరమైన తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ రాక్షసునికి శివుడు ఆత్మలింగాన్ని వరంగా కోరగా శివుడు ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. క్రూర స్వభావం కలిగిన ఆ తారకాసురుడు ఆ లింగశక్తి వలన దేవతలను, ఋషులను, సత్పురుషులను నానా ఇబ్బందులు పెట్టుచుండగా ఆ బాధలు భరించలేక వీరంతా విష్ణుమూర్తిని ప్రార్థించగా అప్పుడు విష్ణువు ఆ లింగం తొలగితే గాని ఆ రాక్షసుని శక్తి నశించదని ఈశ్వరుడు అంశతో జన్మించిన వానితో తప్ప మరెవ్వరి వలన తన మరణం లేకుండా వరం పొందాడని చెప్తాడు.
మన్మథ ప్రేరేపణ చేత పార్వతీ కళ్యాణం అనంతరం కుమార సంభవం జరగగా ఆ కుమారస్వామి రుద్ర గణములకు నాయకత్వం వహించి తారకాసురుడితో యుద్ధం చేయగా కుమారస్వామి విసిరిన బాణం ఆ ఆత్మలింగంకి తగిలి 5 ముక్కలై భూమి మీద 5 చోట్ల పడెను. అవే పంచారామ క్షేత్రాలుగా అవతరించెను. వాటిల్లో ఒకటి ఈ ద్రాక్షారామం.
शिवं तव सुखाय शिव तु सम्पूर्ण परिपूर्णता हि शिव। न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर।
ఇక ఆలయ ప్రాముఖ్యతను తీసుకుంటే శ్రీకృష్ణదేవరాయలచే ప్రతిష్ఠించబడిన సాక్షాత్ శ్రీ లక్ష్మీనారాయణుడు ఈ క్షేత్ర పాలకుడు కావడం విశేషం. ఈ భీమేశ్వర లింగం యొక్క ఎత్తు సుమారు 14 అడుగులు. 2 అంతస్తుల వరకు మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒకేసారి అయితే ఈ లింగాన్ని అయితే దర్శించలేమండి, 2 అంతస్తులు అయితే చూడాల్సి వస్తుంది. ఈ లింగాన్ని భోగలింగం అనేది చెప్పబడింది. శుద్ధ స్ఫటిక లింగంతో దాక్షాయణి దేవి మనకు దర్శనమిస్తారు. అమ్మవారిని కూడా లింగం పక్కనే ప్రతిష్టాపించడం ఇక్కడదైతే విశేషం. అష్టాదశ శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠంగా మాణిక్యాంబ దేవి అమ్మవారు కూడా ఇక్కడే ఆత్మస్వరూపంగా దర్శనమిస్తారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం భోగప్రదంగాను మోక్షప్రదంగాను చారిత్రాత్మకంగాను చెప్పబడింది.
नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव तु सम्पूर्ण परिपूर्णता हि शिव। विविधानि तन्त्राणि शतद्वादशानि वेदयितुमिमं
ఇప్పుడు మీరు చూసేది అశ్వత్థ వృక్షం. కాలసర్పం దోషం కలిగిన వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు.
विविधानि तन्त्राणि शतद्वादशानि वेदयितुमिमं।
మన స్వామివారిని దర్శించిన తర్వాత దక్షిణ వైపు నంది మండపం అనేది ఒకటి ఉంటుంది. ఇది 20 స్తంభాలతో నిర్మించబడి ఉంటుంది. నందీశ్వరుడు తల అలవోకగా తిప్పి ఉండడం స్వామివారిని చూస్తున్నట్టుగా ఉంటుంది. అంతర్వాహినిగా ఉన్న సప్తగోదావరి ఉద్రిక్తిని తగ్గించటానికి ఆ నీటి బుగ్గపై నందీశ్వరుని ప్రతిష్ఠించి మండపం నిర్మించినట్టుగా స్థల పురాణం అయితే మనకి చెప్తుంది.
श्रुत्वा सर्वाणि मधुराणि वचनानि दृष्ट्वा सर्वाणि महदर्शनानि ज्ञात्वा च सर्वाणि
ఇప్పుడు మీరు చూస్తున్నది వీరభద్రుని ఆలయం. ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ దుర్గాదేవి, ఆంజనేయ స్వామి, సూర్యేశ్వర స్వామి, నటరాజ స్వామి వారు వెలిసి ఉంటారు. మహాశివరాత్రి రోజు మహారుద్రాభిషేకం, కోటి బిల్వార్చన, కుంకుమ పూజలు వైభవంగా జరుగును. దేవాలయ పరిసర ప్రాంతాల్లో పంచతీర్థములు కూడా ఉన్నాయి.
अनभूमयं नान्य अस्य समान न हि शिवस्नेह न तु शिवप्रेम।
ఈ ఆలయంలో నిత్య అన్నదానాలు జరుగుతూ ఉంటాయండి. ఈ ఆలయము దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన క్షేత్రం, సతీదేవి శరీరాన్ని విడిచిన ముక్తి క్షేత్రం, త్రిలింగ దేశాల్లో ఒకటిగా పేరు పొందిన ఈ క్షేత్రం దక్షిణ కాశీగా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఎంతో చారిత్రాత్మకంగా ప్రఖ్యాతిగాంచిన ఈ ఆలయాన్ని మీరు కూడా వచ్చి దర్శించండి.
अवगतो अधुनायमेव अन्त्यं विश्वासं मा कुरु निश्चल शिवम्। अस्य निश्चलत्वेन आकृष्टोऽहम् अयमेव मार्गम् इति अमन्येऽहम्। अवगतो अधुनायमेव अन्त्यं न हि शिवस्नेह न तु शिवप्रेम। नोऽयं दयावान् करुणाकर न वा प्रार्थय तं शिवं तव सुखाय। शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव। न हि शिवस्नेह न तु शिवप्रेम। नोऽयं दयावान् करुणाकर न वा प्रार्थय तं शिवं।